ఈరోజు విజయవాడ నగరానికి సంబంధించిన ప్రధాన ప్రాంతీయ పార్టీ నాయకులు వెల్లంపల్లి గారు, మల్లాది విష్ణు గారు వాళ్ళ అనుచరగణం అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారి గుడిని కేంద్రంగా చేసుకుని ఏదో అన్యాయం జరిగిపోతుంది, హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, అమ్మవారి భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి అని దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టు ఎప్పుడో ఏదో జరిగిందని ఇప్పుడు వాళ్ళ అస్తిత్వాన్ని, వాళ్ళ ఉనికిని, వాళ్ళ రాజకీయ గుర్తింపుని కాపాడుకోవడం కోసం అమ్మవారు గుడి పేరు చెప్పి రాజకీయాలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇంతకుముందు ఒక వారం రోజుల ముందు ఇదే మల్లాది విష్ణు ద్రాక్షారామం గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ శివలింగానికి ఏదో అపచారం జరిగిందని గుండెలు బాదుకున్నాడు. అయ్యా, మీ హాయంలో జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేటప్పుడు కనకదుర్గమ్మ గుడి దేవస్థానానికి అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి డెబ్బై కోట్ల రూపాయలు కేటాయిస్తారని చెప్పి కనీసం ఏడు వేల రూపాయలు కూడా కేటాయించిన వైనం స్పష్టంగా కనపడతా ఉంది. మీరు అధికారంలో ఉన్నప్పుడు గుడికి నగరం నుంచి తీసుకెళ్లే భక్తులని ట్రిప్పులు పెంచడం కానీ, అవి భక్తులు తెచ్చుకునే పాయింట్లు విజయవాడ ఆటో నగరం, కృష్ణలంక, సింగ్ నగరం అటువంటి ప్రాంతాలకి ఏమీ విస్తరించకుండా కాలక్షేపం చేశారు తప్ప, ఎండోమెంట్ ఆస్తుల్ని కబ్జా చేశారు తప్ప ఇంకొకటి కాదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కల్తీ నెయ్యి విషయంలో అక్కడ పాలక మండలి చేసిన అక్రమాల పుంకాను పుంకాల సిట్టు నేపథ్యం దర్యాప్తులో అనేక విషయాల్లో వైకాపా పాత్ర స్పష్టంగా రాష్ట్ర ప్రజానికానికి అర్థమవుతున్న నేపథ్యంలో విషయాన్ని డైవర్ట్ చేయడం కోసం ఈరోజు అమ్మవారి గుడిలో ఏదో జరిగిపోయిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మీకు అమ్మవారి గుడి మీద చిత్తశుద్ధి ఉంటే ఏదో ప్రమోటీ కింద ఎంప్లాయీని మీరు ఈవోగా పెట్టడం ఏంటి? అంతకుముందు ఐఏఎస్ ఆఫీసర్ ఉండేది కదా, ఐఏఎస్ ఆఫీసర్ని తొలగించేసి మా మామూలు అధికారిని, నాన్ ఐఏఎస్ అధికారిని పెట్టడం వల్ల అతనికి పట్టు లేకుండా పోతా ఉంది. అప్పుడేమో ఆ విధంగా చేసి ఇప్పుడు మళ్ళీ తగుదులమ్మా అని చెప్పి మీరు వచ్చి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు కేంద్ర ఆర్థిక మంత్రి యూనియన్ బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు. మీకు కూడా సుమారు ఆళ్ళు ఇళ్ళు కలిపి రాజ్యసభ మెంబర్లు, లోక్సభ మెంబర్లు కూడా ఒక పది మంది ఉన్నారు. అయ్యో, విజయవాడ మీద నుంచి ఏదైనా ఒక ట్రైన్కి కనకదుర్గమ్మ తల్లి పేరుతో నామకరణం చేయించే దానికోసం మీ పార్లమెంటు సభ్యులు, లోక్సభ సభ్యులతోటి సంబంధిత మంత్రుల దగ్గర మాట్లాడటం కానీ, వెల్లో నిలబడటం కానీ ఏదో ఒకటి కార్యక్రమం చేయాలి కదా. అన్ని పుణ్యక్షేత్రాలకి ఆ తిరుపతికి తిరుమల ఎక్స్ప్రెస్ ఉంది, శేషాద్రి ఎక్స్ప్రెస్ ఉంది, షిరిడీకి షిరిడి ఎక్స్ప్రెస్ ఉంది, వారణాసి కాశీ ఎక్స్ప్రెస్ ఉంది. దేశంలో అన్ని పుణ్యక్షేత్రాలకి ఉంటే విజయవాడకి ఎందుకు లేదు? దాని గురించి ఏదైనా ఆలోచన చేయాలి కదా. కేవలం మీ రాజకీయ గుర్తింపు కోసం గుడిని ఒక ఆయుధంగా ఉపయోగించుకోవటాన్ని ప్రజలు విశ్వసించరు. మీకు ఏదైనా చిత్తశుద్ధి ఉంటే రండి, ఒక అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయండి. వైకాపా హయాంలో మీరు చేసిన అక్రమాలు దేవాదాయ శాఖను అడ్డం పెట్టుకుని దేవాదాయ శాఖ మంత్రిగా తాను అధికారంలో ఉన్నప్పుడు చేసింది, దాని మీద ఒక చర్చకి రండి, మేము కూడా వస్తాం కాంగ్రెస్ పార్టీ తరఫున. అదేమీ లేకుండా నగర సమగ్రాభివృద్ధి, దేవాలయాల అభివృద్ధి మీద, రెండు పంటలకి నీళ్ళు ఇస్తామనే దాని మీద ఎప్పుడన్నా మీరు మాట్లాడారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయేటప్పుడు ఇంకేమన్నా ప్రకాశం బ్యారేజీ నుంచి డౌను రెండు బ్యారేజీలు కడతానని చెప్పి డిపిఆర్లు ఇచ్చి అనౌన్స్ చేసి రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు శ్రీకాకుళం దగ్గర క్యాజ్వే కడతానని చెప్పి, బండి కడతానని చెప్పి, మినీ బ్యారేజీ కడతానని చెప్పి, ఐదు టీఎంసీలు నిల్వ పెడతానని చెప్పి ఇన్ని మాటలు మాట్లాడాడే. తాను తండ్రి ప్రారంభించిన కృష్ణా డెల్టా మోటరైజేషన్ పథకాన్ని తెలుగుదేశం వల్ల ఫార్టీ పర్సెంట్ చేసింది, వీళ్ళు అది కూడా చేయలేదు. ఇప్పుడు ఏదో అన్యాయం జరిగిపోయిందని చెప్పి మాట్లాడటం ఇది కేవలం రాజకీయ లబ్ధి, మనుగడ, ఉనికి, జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు వేసుకోవటం కోసం తప్ప ఇంకొకటి కాదని, వీళ్ళకే అర్హత హక్కు లేదని కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడతా ఉంది. పౌర సమాజం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని దూరం పెట్టవలసిందిగా సవినయంగా మనం చేస్తా ఉన్నా. ఇప్పటికీ వాళ్ళు అమరావతి రాజధాని అని చెప్పి ప్రకటించట్లా. అమరావతి రాజధానిగా ప్రకటించండి అని చెప్పి ఇప్పుడు అమ్మవారి గుళ్ళో ఏదో అక్రమాలు జరిగినాయి అని చెప్పి వెల్లంపల్లి మల్లాది విష్ణు గగ్గోలు పెడుతున్నారే. ఈ ప్రాంత ప్రజానీకం అమరావతి రాజధానిగా ఉండాలి, శాశ్వత రాజధానిగా ఉండాలి, దానికి చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తుంటే ఆ డిమాండ్కి అనుగుణంగా మీరు ఎందుకు గొంతెత్తారో గుంటూరు జిల్లాలో వైకాపా నాయకులు కానీ, విజయవాడలో వైకాపా నాయకులు కానీ ఈ ప్రాంత ప్రజల అభిప్రాయాల్ని, సెంటిమెంట్ని గౌరవించకుండా గుడి దగ్గర ఏ పాలలో పురుగులు వచ్చి అని చెప్పి యాగి చేస్తే జనం మిమ్మల్ని నమ్మరు. అసలు రాజధాని అమరావతిలో ఉండేదాని మీద మీ అభిప్రాయాలు పత్రికాముఖంగా వచ్చి చెప్పాలని చెప్పి వెల్లంపల్లిని, మల్లాది విష్ణుని, కృష్ణా జిల్లాలో ఉండే ఆ నాయకత్వాన్ని, గుంటూరులో ఉండే వాళ్ళ నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే దీని మీద ప్రజలకి ఒక విస్పష్టమైన ప్రకటన చేయాలి. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అమరావతికి అనుకూలమా వ్యతిరేకమా? మీ పార్టీ స్టాండ్ ఏంటి? అసలు మీ స్టాండ్ ఏంటి? మీరు కొంతవేటి దూరంలో అమరావతికి ఉంటా ఉన్నారు, యువతల ఒడ్డున అవతల ఒడ్డునేమో రాజధాని ఉంది, యువతల ఒడ్డున మీరు ఉంటున్నారు. ఈ రాజధాని మీద మీ స్టాండ్ ఏంటో చెప్పాలని చెప్పి మా ప్రజలకు గొంతుస్తారా? ఇప్పటికీ మీరు మూడు రాజధానుల మీద అనుకూలంగా ఉన్నారా ఏంటో చెప్పాలని చెప్పి మేము ఇక్కడ ఉండే వైకాపా నాయకులు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కొలనుకొండ శివాజీ, విజయవాడ.